Super star Mahesh Babu మళ్ళీ వారణాసి స్కెడ్యూల్తో బిజీ అవుతున్నాడు. ఆల్రెడీ ప్రియాంక చోప్రా హైదరాబాద్లో ల్యాండ్ అయింది. అయితే ఇలా స్కెడ్యూల్స్ మీద స్కెడ్యూల్స్ అవుతూనే ఉంటాయి. కానీ ఎగ్జైటింగ్ పాయింట్ ఏంటి అంటే వారణాసి కథ ఏదో పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఇండియానా జోన్స్ లా ఉంటుంది అనుకున్నారు. కానీ మన మైథాలజీకి Hollywood Indiana Jones genre add చేశారన్నారు. కానీ ఇది అంతకు మించేలా ఉంది. ఎందుకంటే హీరో పాత్ర వెనకే మహాభారతం అంతా పెద్ద చరిత్ర వినిపిస్తోంది. మహాభారతం చిన్న గాథ కాదు, పుంకాను పుంకాలుంటది. అలాంటి బరువైన చరిత్ర ఒక పాత్రకే ఉందంటే ఊహకు అందని కథాంశంతో ఈ సినిమా వస్తోంది అని తెలుస్తోంది. ఇంతవరకు హీరోగా తలలు లెక్క పెట్టే వాళ్ళని చూసామా? శ్మశానంలో మాత్రమే కనిపించే ఈ పరిస్థితి వారణాసిలో హీరోయిజంలా ఎలివేట్ కాబోతోందా? మరణాల లెక్కగాడిగా కనిపించబోతున్న రుద్రుడి వెనక పాత్రలే కాదు, వేరియేషన్స్ లెక్కలేనన్ని ఉండబోతున్నాయా? ఒక్క పాత్రే మహాభారతం అంతా ఉంటే మిగతా పాత్రల పరిస్థితి ఏంటి? ఇదంతా ఒక్క కథలో చెప్పడం సాధ్యమా? అసలు రాజమౌళి ఏం చేస్తున్నాడు? తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతానికి ఈ సినిమానే మొదటి మెట్టుగా వాడుతున్నాడా? Have a look.
Varanasi glimpse చూసి ఇదో ఇండియన్ మైథాలజీకి టైం ట్రావెల్ని డైనోసార్లతో సాహసాలని కలిపి హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్కి ఇండియన్ వర్షన్ అనుకున్నారు. కానీ కథలో లోతు కంటే హీరో పాత్రలో లోతే అతి వీరభయంకరంగా ఉంది. కేవలం హీరో ఇందులో 3 పాత్రలు వేస్తున్నాడు. అందులో రుద్రుడిగా ఒక పాత్ర, శివుడిగా రాముడిగా కూడా కనిపిస్తాడని ఇంతవరకు ప్రచారం జరిగింది. కానీ ఒక్క రుద్రుడి పాత్రే మైండ్ బ్లాంక్ చేసేలా ఉంది. ఎందుకంటే ఇందులో రుద్రుడి పాత్ర తలలు లెక్క పెట్టడం అంటే మరణాల లెక్కగాడు. వారణాసి అంటే అదేదో రెగ్యులర్ దైవస్థలం కాదు. ఒకప్పుడు తిరిగి రాకూడదనుకునే వాళ్ళు, జీవితాన్ని ముగించేయాలనుకునే వాళ్లే వెళ్లే కాశీ నగరం, శివుడి నగరం, చాలా పురాతన నగరం. జీవితంలో పాపాలన్నీ గంగలో కడిగేసి అక్కడే చనిపోతే కపాలమోక్షం దొరుకుతుందని నమ్ముతారు. కానీ పాపాలు కడుక్కునే వాళ్లను కర్మలా వెంటాడే పాత్ర రుద్రుడిదని తెలుస్తుంది. ఓ రకంగా పేరుకే రుద్రుడి పాత్ర పెట్టినా ఇది మనుషుల చావులకు సాక్షిగా, కాటికాపరిగా, కట్టెకాలకుండా పాపాల విరుగుడిగా చాలా లోతైన పాత్రగా రుద్రుడి పాత్ర ఉండబోతోందట. వారణాసి మూవీ 60% పూర్తయితే కానీ అసలు రుద్రుడి పాత్ర ఏంటో అర్థం కానంత లోతైందని, ఆ బలమైన పాత్రకు శివుణ్ణి రాముణ్ణి జోడించి బాహుబలికి వందల రెట్ల బలమైన స్క్రిప్ట్తో ముందుకు వస్తున్నాడు రాజమౌళి. అందుకే బాహుబలి ఈ మూవీ ముందు చిన్న గులకరాయి అనేంతగా ఫిలిం టీం హింటిస్తుంది. మరి గులకరాయి లాంటి బాహుబలినే ఒక పార్టులో చెప్పలేకపోయిన రాజమౌళి వారణాసిని ఒకే పార్టుగా తీస్తాడా? ఎంత 3 నుంచి 4 గంటల నిడివి ఉన్నా అంత కథని ఇంత నిడివిలోనే చెప్పగలడా? డౌటే. దీనికి తోడు వరల్డ్ ఆడియన్స్ కోసం డైనోసార్ సాహసాలు, టైం ట్రావెల్స్, ప్రపంచ 7 వింతలు, వాటికి మన మైథాలజీని కలుపుతూ కథని ఎక్కించాలంటే రైటర్గా విజేంద్ర ప్రసాద్కు గట్టిగానే పని చెప్పినట్టున్నాడు రాజమౌళి. ఏది ఏమైనా బాహుబలిని మించే ఊహకందని కంటెంట్తో ఈ మూవీ రాబోతుంది. విలన్ పాత్ర ముక్తి సిండికేట్ అని, ఇక వారణాసిలో ప్రతి మరణం ముందు హీరో ఉండి తీరాల్సి ఉంటుందని చాలా కీలకమైన అంశాలు బయటకొచ్చాయి. పాన్ వరల్డ్ గోడలు బద్దలు కొట్టేందుకు కావాల్సినంత కంటెంట్తో ఇది వస్తుందనే నమ్మకాన్ని ఈ లీకులు, అందులోని అంశాలు క్రియేట్ చేస్తున్నాయి.